అంతే, పైసలు ఇచ్చినాకనే ఆల్బమ్ ఇస్తా చెప్పాలకు.
ఏ ఆగాగు.
ఒక్క నిమిషం ఆగురా, మళ్ళీ ఫోన్ ఇస్తా.
అవు పాపిరెడ్డి, నువ్వు ఫోటోలు మస్తు కమ్మగా తీస్తావట కదా, నా యొక్క నాలుగు ఫోటోలు తీయలేవు?
కమ్మానే ఇస్తా కానీ నీకెందుకు ఫోటోలు ఇప్పుడు? పెళ్లి సూపులకి ఇలా పంపుతావు ఏంది?
గవ్వని నీకెందుకు పాపిరెడ్డి, నువ్వైతే ఫోటోలు తీయలేవు.
మా ఇస్తా అంతే. పింఛన్ ఇట్లా అప్లై చేస్తున్నావు ఏంది?
సరే కానీ ఫోటోలు ఎప్పుడు తీస్తావు పాపిరెడ్డి?
మరి ఇప్పుడు తీయాలనా?
ఏ ఇప్పుడు నాకు పని ఉన్నది, ఇప్పుడు వద్దు.
మరి పొద్దున రా షాప్కు.
ఏం మాట్లాడుతాను పాపిరెడ్డి, పొద్దుకు రమ్మంటావేంది? ఇంకా రాత్రి ఏమొస్తాయి ఫోటోలు? ఏమో పొద్దుకు జామున అంటున్నావు.
నీకేమైనా అర్థం అవుతుందా? నేను ఆల్రెడీ ప్రోగ్రామ్ కోతున్నా. ఇప్పుడు ఫోటోలు తీస్తే ఎట్లా వస్తాయి? ఎండకు అంత పేలినట్టు వస్తాయి. నువ్వు అప్పుడు స్టూడియోకి రా, లైట్లు పెట్టి ఇస్తా. చూస్తారు కూడా తొందరగా పింఛన్ ఇస్తారు ఫోటోలు చూసి.
అసలు నేను నీకు ఎట్లా కనబడతానా? ఏమో ముసల్దానికే కనబడతానా? ఏమన్నా అంటే పింఛన్ పైసలు పింఛన్ పైసలు అంటున్నావు, ఫోటోలు తీయమంటే ఏమో పొద్దుగుకిరా లైట్లు పెట్టి తీస్తా అంటున్నావు, ఏమో పుక్కెట్లా తీసినట్టు నువ్వే ఉన్నావా? పైసలు ఇస్తే తీసేటోళ్ళు బొచ్చడు మంది ఉన్నారు. ఏమో బాగా మాట్లాడతాను, ఒకటే ఊరు, ఏమో కమ్మగా తీస్తావని అందరు చెప్తే వచ్చి అడుగుతానా. అయ్యో దానికే పెద్ద ఫీల్ అవుతాండు.
అవ్వో ఇక నువ్వు పైసలు ఇస్తేనే ముళ్ళ కడతా అని చూస్తున్నా. మీ తాత చచ్చిపోయినప్పుడు ఫ్రేమ్ కట్టించి రాయకుందా? పైసలు ఇంకా ఇయ్యలే. మాట్లాడితే బొచ్చాడు ఉన్నాయి కానీ ఎందుకు అనుకుంటున్నా. అయితే కానీ కొనికిడు ఫోటోలు తీపించుకుంటే అయితే షాపుకు రా తీస్తా. నేను ప్రోగ్రాంకి పోతున్నా,
అయ్యో మా తాత ఫోటో ఇంకా పైసలు ఇవ్వలేదా? సరే తి, కోపానికి రాకు, అవి ఇవి నేనే కల్పిస్తా. సరే కానీ ఫోటోలు ఎప్పుడు తీస్తావు?
అప్పటికి రా స్టూడియోకి తీస్తా. ఏమైనా మాట్లాడేటప్పుడు తెలుసుకొని మాట్లాడాలి.
అయ్యో తెలియదని చెప్తానా కదా, బాగున్నది కోపం.
చెప్పు తమ్మి, ఏం సంగతి గిట్లా ఆపినావు బండి?
అన్న నా యొక్క నాలుగు ఫోటోలు తీయాలని.
నాలుగునా తమ్మి, పద్దిత్తా. నువ్వు అడుగుడు ఎక్కువనా నేను తీసుడు ఎక్కువనా?
అన్న నా ఒక్కనే అయితే ఎందుకు వెనక ముందు చేస్తానే, మా పిల్ల నేను లేచిపోతున్నామే, ఇద్దరిని కలిపి తీయాలి. నువ్వు ఫోటోగ్రాఫర్ అయ్యేపటికి నీకు చెప్తున్నా, ఓళ్ళకి చెప్పకు.
ఏం తమ్మి లేచిపోతున్నా అని చెప్తున్నావు? నీ సందులో మంచిగానే అవుతావు, ఫోటోలు తీసిన కూడా నన్ను పడతారు, అర్థమవుతుందా ఊర్లే?
అన్న నీకేం ఇబ్బంది కాదే, పెళ్ళైన తర్వాతనే దిగుతాం. పెళ్ళైన తర్వాత కళ్యాణ లక్ష్మి లేకపోతే పుట్టిన పురాణాలకు చూపెడతానికి పని చేస్తే అన్న.
తమ్మి నువ్వు అన్నది బరాబరే కానీ నాకు ఊళ్ళో వాళ్ళకన్నా తెలిస్తే ఇజ్జత్ పోతే పేరు ఖరాబ్ అవుతుంది తమ్మి.
ఎందుకు ఖరాబ్ అవుతుంది అన్న? నువ్వు ఎందుకు భయపడుతున్నావు? నువ్వు మంచిగా తీస్తావనే నేను నీ దగ్గరికి వచ్చిన. పైసలు ఇస్తే తీసేటోళ్ళు ఎంతమంది లేరు?
నువ్వు కమ్మగా తీస్తావు అన్న, నీ వర్క్ నేను చూసినా కాబట్టి నేను నీ దగ్గరికి వచ్చిన, లేకపోతే నేను ఇంకో దగ్గర తీసుకోనా?
సరే తీ తమ్మి, తీత్తా తీయ, నువ్వు టెన్షన్ పడకు. నువ్వు ఇంత మాట అన్నాక నాకు తీయబోదు, మంచిగా తీత్తా. సరే అయితే మరి ఓలు తోలు.
ఏ గామనే ఇక అందరికీ చెప్తే బదనం అవుతాం కానీ ఇక పెళ్ళైన వాళ్ళు నీకు తెలుస్తుంది కదా, ఇప్పుడు ఎందుకు ఎప్పుడు మన నోట్లకి వెళ్ళి మనం
ఏ కదే నాకు కూడా వినొస్తుంది, పెరుగు ప్యాకెట్లు రీఛార్జ్లు బాగా ఎత్తున్నావు అంటే ఈ మధ్యలో తెలుస్తుంది.
ఏ ఏం ఏం జరిగినా అన్నీ మన మంచిగా అనుకోవాలన్న, ఏం చేస్తావు, అంతే అంతే కదా.
కోటి కోసం కోటి తిప్పలు అయితే అయితే.
సరే మరి అన్న ఫోన్ చేస్తా.
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, cause my boss is a jerk, and I'm not even
ego Papireddy వచ్చిన.
కూర్చో కూర్చో.
ఏం కావాలమ్మా? మన బర్త్డే ఈవెంటా ఏంటిది? నీ కొడుకు బిడ్డ
ఏయ్ ఏం మాట్లాడతాను నువ్వు నన్ను పట్టుకొని? ఎట్లా కనబడతాను నీకు నేను? ఏమో లాత పోరిని పట్టుకొని బర్త్డేనా కొడుకా బిడ్డ అని అంటాను నువ్వు. నీ మోకం అద్దాలు వేసుకోపా.
ఏంది ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా నీకు? ఎట్లా పడితే అట్లా మాట్లాడు. ఆడు వాళ్ళు అనుకుంటున్నావు? ఆడు కూడా అసిస్టెంట్ ఫొటోగ్రాఫర్ అంటే పాపిరెడ్డి తర్వాత పాపిరెడ్డి.
చీర కట్టుకొని రెడీ అయిందంటే మరి బాత్రూమ్ పొక్కల కాడ ఇట్లా దిగుతుంది కావచ్చే. ఇప్పుడు గవర్నమెంట్ పైసలు ఇస్తుంది కదా బాత్రూంలో.
అవు
ఏయ్ ఏం మాట్లాడతాను, ఎట్లా కనబడతాను నీకు నేను? నీ ముఖం బోర్లే, నీ ఫోటోలు అద్దే వద్దు పీకురి.
ఏ కూర్చో కూర్చో కూర్చో.
నా పేరు అవ్వ కాదు, పుష్పరాణి.
అయ్యో పుష్పరాణి గమ్మత్తుంది కూర్చో, పేరు జోరు. కూర్చో కూర్చో కూర్చో. ఏ గంట కంసే పోయి
లీడరా?
ఏదో ఒకటి పోనీ. అవును అంతకే నువ్వు కూడా మేడం ఇక్కడ పుష్ప రాణి కూర్చో.
నాకు గిట్లా ఎంటికలు గిట్లా అనుకుంటే ఇట్లా తిరుగుతారు, ఇట్లా కొంగు గాల్లో లేస్తుంది, అట్లాంటివన్నీ కావాలి.
నువ్వు చెప్పే ఫోటోలు ఇప్పుడు దిగారు తెలుసా? లగ్గమయ్యే ముంగట మీ పిల్లగాడు ఎట్లెట్లా కొడితే అట్లట్లా ఫోటోలు దిగాలి, అప్పుడైనా మురి సంబరపడతారు నేను చూసి తెలుసా? ఇప్పుడు దిగితే ఏమనుకుంటారు, ఇది ఎందుకు ఇట్లా సోకులు ఆడుతుంది అంటారు.
అసొంటి అసొంటి కోరికలు నాకు మా ఉన్నాయి కానీ మా వాళ్ళు నాకు ఇప్పుడే పిల్లగానే చూస్తారు.
అయ్యో ఇంకా చూసుడు వినందా? సరే నువ్వు ఇట్లా ఫోటోలు దిగాలంటే మరి ఇక్కడ మంచిగా ఉండదు, అటు ఊరవతలకి గుట్ట దగ్గరికి అటు ఇటు పోవాలి, మస్తు వస్తాయి ఫోటోలు.
సరే మరి అవి ఎట్లాంటి డ్రెస్సులు, ఎట్లా మేకప్ చేసుకునుడు, ఎట్లా తయారవడాన్ని నువ్వు ఫోన్ చేసి చెప్పు మరి.
సరే మన నెంబర్ తీసుకో, చెప్తావు నాకు మరి చెప్పు. నీది సిక్స్ ఫైవ్. నేను రాత్రి ఫోన్ చేస్తా, సామాన్ రెడీ పెట్టుకో రేపటికి.
సరే పాపిరెడ్డి మర్చిపోకు.
నీ అక్క మర్తనానే నేను మలిసాక మరవా.
అన్న ఆగే,
ఏ పోడా సత్తావరా బండి కింద వాడిని పోవటం. ఏమైందిరా?
ఎటు పోతున్నావే?
ఒకటి ప్రీ వెడ్డింగ్ షూట్ పట్టినా పోతున్నారు ఆడికి ఫోటోలు తీయా.
ఓలే ప్రీ వెడ్డింగ్ షూటు మందే అమ్మనాయా?
ఇక కొద్దిగా మన అన్నట్టేరా.
నాకు అన్న తెలిసేది షాప్లో కత్తుందట, రోడ్ మీద మాట్లాడుతుందట. నీ కథలు అన్న తెలిసి ఆట ఆడుతున్నావుగా.
నీకు వాళ్ళు చెప్పిరా పోడా?
ఆ మొద్దోడు
ఏమొద్దురా
ఆయన్ని అసిస్టెంట్ గంటగాడు
గంట కాడా? అవును గంట వాళ్ళు కదా. నీకేం చెప్పిండ్రాడు?
ఏదో నడుతుందాడగా,
ఏం నడుతుందిరా, ఏం నడిచినా లాభం లేదు, సందిత్తలేదురా.
సందిత్తలేదా? అమ్మతోడు అని వరకు ఒక పది సంబంధాలు చూసింది, ఒక్క సంబంధం కూడా మెచ్చలే. ఇక నీతో కొద్దిగా మంచిగా మాట్లాడుతుందా అంటే ఏదో ఉంది.
అంతే అంటావారా? కాదు మరి మీ ఇంటి పక్కకి రా కొద్దిగా ఏమన్నా తరువ చేయొచ్చుగా.
నువ్వు నాకేమైనా చెప్పినావా? నేను వేరేటోళ్ళు చెప్తే ముచ్చట తెలుసుకున్నా, నువ్వు అదే ఫస్ట్ చెప్తే నేను సెట్ అయిపోనానే.
ఏ అబ్బా చూడలేవురా కొద్దిగా, అంతమంది నీకు ఏమైనా ఉపయోగపడనా?
మా ఉపయోగపడతావు కానీ మరి ఎల్లుండి మా మరదలు పుట్టినరోజు ఉంది, ఒక నాలుగు ఫోటోలు కూతు టేడ్స్ పెట్టాలి.
తిత్తది రమ్మను షాప్కు, నాలుగు ఫోటోలు తిత్తా.
అవునా? ఎటు పోతున్నావే?
అదే గంట దగ్గరికి రా, దగ్గర కెమెరా ఉంది అని పట్టుకపోవాలి.
మీ ఇద్దరు మొదలుగా గంట కాడెందుకే?
ఇక కూడా ఉండాలిరా, లేకపోతే అనుమానం వస్తుంది కారా.
సరే మరి నేను పోతున్నా పో.
సరే ఓకే. సరే ఓళ్ళు చెప్పకు, చెప్పినావు అనుకో మీ మరదల ఫోటోలు తీయ.
సరే సరే పో.
ఇంకా వస్తలేదు ఏందిరా అమ్మతోడు,
ఈ అత్త తీ ఆగలేవే.
లైటింగ్ పోతుంది నీకేం తెలుసు?
ఏ కెమెరా తీయాలి ఇప్పుడు?
మనకు పది కెమెరాలు ఉన్నాయారా? ఎందుకురా షో ఎత్తావు గంటగా తీ.
ఏ ఒకటే ఉంది అని కెమెరా మనకు.
రెండు ఫోన్ ఎత్తున్నా.
చెయ్యి.
హలో,
ఆ చెప్పు పాపిరెడ్డి.
ఎక్కడున్నారు మేడం?
ఇగో తయారైతానా, అరలున్నా.
మేము ఇక్కడ పాలసముద్రం సెట్ అక్కడ ఉన్నాం. తొందర రారి, లైటింగ్ పోతుంది, మళ్ళీ ఫోటోలు రాకపోతే మళ్ళీ అట్లా ఇట్లా అనొద్దు మీరు, ఫస్ట్ చెప్తున్నా నేను.
ఆ సరే సరే అత్తన్నా.
తొందర తొందర రారి.
ఆ సరే సరే.
అరే ఫోటోలు తీయ న్యాయం పడుతుంది ఏందిరా, బండి ఏమిటి ఆపిందిరా అంటే.
నాకేదో తేడా కొడుతుంది ఆమె చూస్తేనే. ఆమె పెళ్ళి కాలే అంటుంది. నాకు తెలిసి ఆమె పెళ్ళి అయినట్టే ఉంది, పిల్ల తల్లి లెక్కుంది.
ఆగురా నువ్వు, ఎందుకురా ఏదో గెలిక గెలిక కొద్ది బండి ఆపినా గెలికింది, నువ్వు ఇంకా దాన్ని ఇజ్జత్ తీస్తావు.
పాపిరెడ్డి అన్న
అరే కొద్దిగా పెద్ద సెత్తరా దాన్ని, అట్లా అంటావేమరా అప్పుడు పిల్ల. ఛీ అట్లా నాకు వారి
గట్లే కొడుతుంది మరి.
గాడిది గాడిద నువ్వు ఎట్లున్నావురా బచ్చగారే.
అయితే అది ఆనతి ఇంకోసారి
దాన్ని నెటికిత్తా అని చెప్తున్నా మెల్ల, నెటికి అన్న
ఇంటికి
నెటికి ఇచ్చుడే చూడుగా. ఇప్పుడు వచ్చినాక ఫోటోలు తీయంగా
మంచిది. ఇట్లా పక్కకు అంటావా నేను?
ఏంటి నేను సైగే ఎత్తా మెల్లగా, ఇట్లా కన్ను కొట్టినప్పుడు మెల్లగా అటు పో, మూమెంట్ మూమెంట్ చూద్దాం ఓకేనా?
సరే మంచిది ఫోటోలు.
పాపిరెడ్డి రెడీ చేద్దామా షూట్?
ఇట్లా రెడీ వచ్చినవేంది?
ఏ మంచిగా లేనా?
నువ్వు పట్టు చీర కట్టుకొచ్చుకుంటావు అనుకున్నా, జారుడు చీర కట్టుకున్నావు.
అయ్యా ఇప్పుడు వద్దా ఇది?
ఏం కాదు కమ్మనే వస్తాయి ఫోటోలు దా.
ఆపరేట్ అన్న, నేను అప్పుడు అట్టిగా అన్నా కానీ ఇప్పుడు నిజంగా అట్లే ఉంది. ఆ బాత్రూమ్ కాడ ఫోటోలు తీయలే లెక్క.
ఏ పోడా, ఒక్కసారి అంటే అన్నావు కానీ ఊకు కంటే దవడలు వత్తుతా ఏమనుకుంటున్నావు నీ పోరానికి నా.
అయ్యో పుష్పరాణి అద్దు కోపంగా రాకు రే పోడా, తలకే పని ఎత్తలేరా నీకు? ఈ కస్టమర్తో ఎట్లా మాట్లాడాలి తెలియదు నీకు? మేడం మీరు ఆ ఫోటో తీసు. పాల సముద్రం ఇట్లా రకమా కమ్మ వస్తాయి ఫోటోలు. పాల సముద్రం పువ్వు ఇట్లా పట్టుకోవాలి, తెల్లగా ఉంటుంది పువ్వు.
సరే
ఏదారా
వాడు ఇప్పుడే కొత్తది ఇస్తాడా, ఇది వరకు తీసిండా? ఎక్క తక్క మాట్లాడతా.
ఏ కొత్తగా నేర్చుకుని పోరాని ఎట్లుంటారు అయితే అది.
అట్లాంటి వాళ్ళ నెంబర్ పెట్టుకోకు.
పుష్పరాణి ఇగో ఏం లేదు, అందరి లెక్క మీకు చెప్పా, నా నేను కొంచెం రఫ్ మాట్లాడతా. మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ ఓపెన్గా ఉండుర్రి, అర్థమవుతుందా?
ఓపెన్గా అంటే
ఓపెన్ అంటే మంచిగా ఏం చెప్పినా అది కొంచెం కంఫర్టబుల్ చేసిర్రు అనుకో, ఫోటోలు మంచిగా వస్తాయి.
ఆడే అనుకున్నా తేడాగా మాట్లాడు, మీరు కూడా మాట్లాడతారు గట్లే?
అయ్యో ఈ తేడా అట్లా కాదు నేను చెప్పింది.
ఎట్లా?
కెమెరా ఫస్ట్ మన టాలెంట్లో చూపిద్దాం ఇది.
అన్న నువ్వు పోయి డైరెక్ట్ చూపెట్టే.
సరే ఫస్ట్ ఇట్లుండండి, ఇట్లా ఇట్లా
ఇటు ర్రి నవ్వుర్రి.
ఇట్లా అటు ఇటు అటు ఇటు స్మైల్ స్మైల్.
అయినా పాపిరెడ్డి మీరు పక్కకెందుకు?
అయ్యో ఎడిటింగ్లో వేసేస్తాం ఉండుర్రి.
ఓకే అన్న ఉండు. ఇటు చూడండి, ఇటు కెమెరా, స్మైల్ స్మైల్.
ఓకేనా? అయిపోయిందా? అయిపోయిందారా?
ఓకే కమ్మా వచ్చింది.
ఓకే నెక్స్ట్ ఇట్లా ఇట్లా మీరు కప్పులు కాదు కదా. అరే స్టిల్ చెప్పురా,
ఇంకా నాకేడత్తాయి అన్న స్టిల్స్ చెప్పు
నరకోట నరుకుతావా గంటగా? మేడం ఇప్పుడు స్టిల్స్ ఒకటి కొంగు ఇట్లా తీసుకున్నారా? కొంగు ఇట్లా, ఈ కొంగు ఇట్లా ఇట్లా పట్టుకోండి, ఇట్లా ఇట్లా ఈ చేతిలో ఇట్లా ఇట్లా ఉండాలి, ఇగో ఇట్లా ఇట్లా.
ఓకే.
అన్న. నువ్వు కొంగు పట్టుకో, నాకు పట్టుకుంటే ఇబ్బంది అవుతుంది.
ఎడిటింగ్లో వేసేస్తావా?
ఎటులో తీసేద్దాం, పట్టుకో.
ఓకే.
ఇద్దరు ఇటు చూడుర్రి, స్మైల్.
Pushpa Rani smile smile. వేరే స్టిల్ చెప్పురా.
ఇగో ఇట్లా ఇట్లా కాలు అంకర పెట్టి గిట్ల
ఏ అదేం స్టిల్ రావులే,
అన్న. కాలు అంకర పెట్టినావు అనుకో పింఛన్ పైసలకు పని చేస్తుంది అన్న.
ఏ పోడా, ఏం మాట్లాడతాను నువ్వు? నీ పోరానికి నా
ఎందుకు రావుతా? ఛీ మేడం మీరు ఉర్రాకు ముయ్ నొర్ముయ్, మళ్ళీ నేను కొడతా.
అన్న నాలుగు వేలు వస్తుంది పింఛన్ అట్లా.
పుష్పరాణి గారు మీరు తప్పు అనుకోకూడదు, అర్థమవుతుందా? అటు మనోడే మనోడే అయితే అయితే మనోడే, మీరు టెన్షన్ పడకూర్రి.
ఏంటి తప్పు అనుకోకు.
ఓకే నన్ను నా మాట నమ్మరా? వినరా? నా మాట వినరా?
Sorry madam, madam sorry.
అరే ఆ కెమెరా బ్యాగ్ పట్టుకురారా.
ఫోటోలు ఎట్లా వచ్చినాయి చూపి.
ఫోటోలా ఇంట్లో చూస్తే మంచిగా ఉండదు, అంత గుడ్డి గుడ్డి కనిపిస్తాయి.
అయ్యో చూపియచ్చుగా పాపిరెడ్డి.
సరే చూడు ఈ ఫోటో. అమ్మతోడు ఇంట్లో ఎట్లున్నావు తెలుసు, కత్తులు ఎక్కున్నావు నా కళ్ళకైతే.
ఏ ఊకో, నాకంత సిగ్గు అవుతుంది.
చూడు పుష్ప,
ఈ ఫోటో మంచిగా ఉంది తెలుసా. ఇప్పటి వరకు నన్ను ఎవ్వరు అట్లా తీయలేదు. నేను ఎంతోమందిని చూసిన, ఎంతోమంది దగ్గర తీసుకున్నా కానీ నీ లెక్క ఎవరు తీయలేదు తెలుసా.
కానీ చూడు ఈ కండ్లు, ఓ ఈ కండ్లలో అది ఉంది తెలుసా, వస్తుంది. ఈ ముక్కులో బంగారదా ఇలా మెరుతుంది ఫోటోలు. అందుకే
మంచిగా ఉన్నాయి తెలుసా. ఇవన్నీ ఎప్పుడు పంపిస్తావు?
పంపించినట్టే రేపు పొద్దుగాల రా మరి, రేపు పొద్దుగాల రా అందులోకి ఆఫీసులకు.
అదే ఎప్పుడు కడిగిస్తావు? మళ్ళీ ఎక్కడికి రావాలి? సరే.
మరి అదే ఇప్పుడంటే కష్టం, ఈ రాత్రి అయింది కొంచెం, ఓకేనా? కానీ ఒకటి చెప్పాలా నీకు,
ఏంది పాపిరెడ్డి చెప్పు.
ఇది మన ఇద్దరం దిగినాం చూసిన ఒక ఫోటో ఎడిటింగ్లో వేసేస్తా అన్న ఇట్లా, అది నా షాప్లో పెట్టుకుంటా ఫ్రేమ్ కట్టించుకొని.
నువ్వెందుకు పెట్టుకుంటావు నా ఫోటో? ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు?
గట్ల కాదు పుష్పరాణి, నేను చెప్పేది ఫస్ట్.
ఏంటిది
ఇగో ఇప్పుడు నీ ఫోటో దుకాణంలో పెట్టుకున్నాను అనుకో, నలుగురు గిరాకీ వస్తారు, కానీ వాళ్ళకి అందరికి గిరాకీ అని తెలుసు, కానీ నాకు మనసులో నువ్వు ఉన్నావు కాబట్టి నేను పెట్టుకున్నా దుకాణంలో.
నీ మనసులో నేనుండుడేంది?
నిజంగానే ఇక నాకు ఈ ముసుగుల గుద్దులాట ఇవన్నీ రావు, నేను ఉంటే సిఎస్సీ చెప్పేస్తా, అర్థమవుతుందా?
ఏంది నువ్వు చెప్పేది?
నీ సిస్టంలో నా ఫైల్స్ కాపీ చేస్తా ప్లీజ్.
సిస్టమా? ఏం మాట్లాడతానో పాపిరెడ్డి నువ్వు? తలకాయ పని చేస్తలేదా? అంత పిస పిస మాట్లాడతాను. పెయి గులగుల పెడతానా? మా అమ్మోళ్ళకి చెప్పమంటావా?
సిస్టమ్ అంటే నీ మనసు, నీ మనసులో నా ప్రేమను కలుపుతూ ఉంటుండే పిసదానం.
మా వాళ్ళు ఆల్రెడీ నా సిస్టంలో ఇంకో పది రోజులు ఆగితే కాపీ చేస్తారు, అర్థమైందా? ఉండు.
పుష్ప రాణి, నీ అక్క నిన్ను
ఏమైనా పోదామనే
ఫైల్స్ కాపీ అయిపోరా.
నెటికిచ్చుడు అయిపోయిందా?
దాన్ని ఆల్రెడీ ఇంట్లో నెటికిత్తురట, పది రోజులు అయితే కథమే అంటుంది.
అబ్బా ఆట ఎందుకేను నాతోని. సరే నువ్వైతే నేను పోయినా కాపీ ఎత్తా.
కానీ బొడ్డి ఏముందిరా ఫోటోలల్లా.
సరే అది ఆట మంచిగా ఉంది, నేను పోతుంది.